Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆ పార్టీ తిరుపతి పార్లమెంట్ కార్యదర్శి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరులో ఒకరిగా పిలువబడుతున్నటువంటి కొణతం రఘుబాబు గారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే, బాగున్నారా?
సార్ బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా
సార్ చెప్పండి, మీరు ఎంతగానో అభిమానించే మీ ఆరాధ్య నాయకులు, అభిమాన నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం తర్వాత ఎమ్మెల్యేగా విజయం సాధించారు మంచి మెజారిటీతో. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ముందుగా మా ప్రీతమ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజానికానికి, ఓటర్లకి, అదేవిధంగా ముఖ్యంగా తోటపల్లిగూడూరు ప్రజానికానికి కానీ, తోటపల్లిగూడూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, వీళ్ళందరూ కూడా మేము శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే సుదీర్ఘకాలంగా మేము కన్నటువంటి కలల్ని ఈరోజు మేము సాకారం చేసుకోగలిగాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం.
ఫస్ట్ లిస్ట్లో, సెకండ్ లిస్ట్లో ఆయన పేరు రాకపోవడాన్ని చూసి గమనించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోటా మోటా నాయకులు కూడా సోమిరెడ్డి గారి గురించి కొంత హేళనతో కూడుకున్నటువంటి ఉపన్యాసాలు చేశారు. ఈ పరిస్థితుల్లో సీటు రావటం, ఘన విజయం సాధించటం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద చెంప పెట్టారంటారా సార్?
చాలా నిజంగా వాళ్ళకి చాలా చెంపపెట్టుగానే భావించాలి. ఎందువల్లంటే చంద్రమోహన్ రెడ్డి గారికి సీటు వస్తుంది అనేది కార్యకర్తలుగా మాకు చాలా ధైర్యం, నమ్మకం ఏర్పడింది. ఎందువల్లంటే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు కానీ పార్టీకి కానీ అండదండలు ఇచ్చి కార్యకర్తలు కాపాడుకున్నటువంటి ఏకైక వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయనకి ఒకవేళ టికెట్ కొన్ని కారణాల వల్ల లేట్ అయినా కూడా ఖచ్చితంగా టికెట్ వస్తుంది, ఆయన ఘన విజయం సాధిస్తారనేది మా పూర్తి నమ్మకం. ఆ నమ్మకాన్ని ఈరోజు ప్రజలు నిజం చేశారు.
గడిచిన ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో, ప్రత్యేకించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా కలిసికట్టుగా కసిగా ఎలక్షన్ చేసి ఒక పార్టీకి మంచి విజయాన్ని అందించారు అంటున్నారు, నిజమేనా సార్?
వాస్తవం. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు అనుభవించిన బాధలు, కేసులు, దౌర్జన్యాలు, మాట్లాడితే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి వాళ్ళని బెదిరించటాలు, ఎన్నో కేసులు. దానికి ఉదాహరణ నేనే.
సార్
నా మీద నేను సుమారుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చేస్తే ఉద్యమం మనం స్టూడెంట్ ఉద్యమాలు చేసినప్పుడు కూడా మా మీద ఒక్క కేసు లేదు. అట్లాంటిది ఈ ఐదు సంవత్సరాల్లో నేను వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో అందరిలో నేను ఒక సౌమ్యుడిగా అందరికీ గుర్తింపు.
అవును సార్.
అట్లాంటిది నా మీద కూడా మూడు అక్రమైన కేసులు బనాయించి ఈరోజు కూడా కోర్టుకి తిరుగుతా ఉన్నాం. ఈ విధంగా కార్యకర్తలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా బాధలు అనుభవించారు. అందరూ కూడా కసిగా ఈసారి కానీ చంద్రమోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోలేకపోతే మనం గ్రామాల్లో ఉండలేము అనే పరిస్థితితో కసితో ఎలక్షన్ చేశారు. ఆ యొక్క ఫలితం ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
ఓకే సార్. సార్, మీరు ఒక దళిత నాయకులుగా కూడా ఉన్నారు. దళితుల మద్దతు అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అన్నారు. అసలు అది మారిందంటారా? పూర్తిగా టీడీపీ ముగ్గిందా?
ఖచ్చితంగా. ఏంటంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి కూడా ఇందిరాగాంధీ గారి మీద మన ఎస్సీస్కి ఒక ఒక నమ్మకం ఏంటంటే ఆమె ఈ బ్యాంకులు జాతీయ చేయడం కానీ, అదేవిధంగా పొలాలు భూములు ఇవ్వటం కానీ, ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, ఎస్సీలకి ఏదన్నా కొంత మేలు చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. అప్పటి నుంచి కూడా మన ఎస్సీలందరూ కూడా కాంగ్రెస్కి ఓటు బ్యాంక్గా ఉన్నారు. తర్వాత స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఎస్సీల్లో పూర్తిగా మార్పు వచ్చి తెలుగుదేశంకి తెలుగుదేశం పార్టీకి అండదండలు అందించారు. తర్వాత ఇటీవల కాలంలో ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళబొల్లి మాటలు నమ్మి ఎస్సీలు కొంత డైవర్ట్ అయిన మాట మాత్రం వాస్తవమే. ఈసారి కూడా సర్వేల్లో చాలా సర్వేల్లో కూడా ఎస్సీ ఓట్లు ఎక్కువగా వైసీపీ పార్టీకి పడతాయనేది ఒక అంచనాకు వచ్చారు. కానీ మా నమ్మకం ఏంటంటే మేము ఎస్సీ కాలంలో తిరిగినప్పుడు వాళ్ళలో మార్పు కనిపించింది. ఎస్సీలు ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తారనేది మా యొక్క ఆలోచన కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు పూర్తిగా ఎస్సీలు ఓటు బ్యాంక్ అంతా కూడా టీడీపీకి పడింది.
మాజీ అది నిన్నగాక మొన్న సోమిరెడ్డి గారి చేతిలో ఓటమి చెందినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల కాలంలో మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి గారి దగ్గర నుంచి ఆయనకు అనుసంధానంగా ఉన్నట్టు మీ అందరి మీద కూడా ఒక జులుం ప్రదర్శించి మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసినట్టున్నారు, నిజమేనా?
పక్కా నిజం. దానికి కొన్ని ఉదాహరణలు చెప్పాను మీకు ఇప్పుడే. కేసులు, అదేవిధంగా దౌర్జన్యాలు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి దబాయించి మీరు ఈ విధంగా చేస్తే మిమ్మల్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు బుక్ చేస్తాం అని చెప్తాం. కానీ అదేవిధంగా వాళ్ళ నాయకులు కూడా, స్థానిక నాయకులు కూడా మా నా కార్యకర్తల మీద ఎన్నో దౌర్జన్యాలు చేశారు. చేసినప్పుడు కూడా మా వాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఓపికతో ఉండారు. అయినా కూడా మా చంద్రమోహన్ రెడ్డి గారు మాకు అండదండలు ఉండటం వల్ల మేము వాళ్ళని కొన్ని విషయాలు ధైర్యంగా ఎదుర్కోగలిగిన పరిస్థితి కూడా ఈ నియోజకవర్గంలో ఉంది. అది కేవలం చంద్రమోహన్ రెడ్డి గారి వారి యొక్క చొరవ, వారు కార్యకర్తల మీద పెట్టే ప్రత్యేక శ్రద్ధ వల్లనే మేము ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఎలక్షన్ చేయగలిగాం.
ప్రత్యేకించి సోమిరెడ్డి గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు సైతం ఒక అసభ్యకరమైన పదజాలాలతో విరుచుకుపడేవాళ్ళు ఐదేళ్ల కాలంలో. అలాంటి సమయంలో సోమిరెడ్డి గారి వేరే అభిమానిగా మీ మనసు ఎంత కలత చెందింది సార్?
చాలా బాధపడ్డాం. బాధపడి కూడా మా మీద ఎన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ, ఎన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క అవాకు చవాకులకి మేము వెంటనే ప్రెస్ మీట్ పెట్టి చాలా ధైర్యంగానే సమాధానం చెప్పాం. వాళ్ళకి ఏమాత్రం కూడా మేము తగ్గలేదు. వాళ్ళు చోటా నాయకులు ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి సమాధానంగా వాళ్ళకి అంతే రీతిలో వాళ్ళకి సమాధానం చెప్పగలిగాము. ఈరోజు అనుభవిస్తున్నారు వాళ్ళు. ఏదైనా కూడా రాజకీయాల్లో తాహత మించి ఏది కూడా చేయకూడదు. ఒక నాయకుడిని విమర్శించేటప్పుడు ఆ నాయకుడు యొక్క పరిస్థితిని ఆలోచించుకొని వాళ్ళ మీద విమర్శలు చేయాలి. మీరు చెప్పినట్టు ఈరోజు చోటాపోటా నాయకులు చేసిన వాళ్ళు ఈరోజు పరిస్థితి ఏందో ఈరోజు గమనిస్తూ ఉన్నారు.
ఎలా ఉంది సార్?
కొంతమంది సర్పంచులు అయితే సర్పంచ్ పదవి రాజీనామా చేసి పలాయనం చిత్తగించిన పరిస్థితి ఈరోజు ఈ తోటపల్లిగూడూరు మండలం ఉంది. అది ఎవరు మీకే తెలిసి ఉంటుంది. ఆయన ఆయన చంద్రమోహన్ రెడ్డి మీద గోవర్ధన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువగా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఈరోజు సర్పంచ్ పదవి రాజీనామా చేసి తట్టాపుట్టా సర్దుకొని ఊళ్ళో లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు వచ్చేసింది.
సో ఒక వ్యక్తి రాజకీయాల్లో తన స్థాయిని మించి ప్రయత్నించకూడదు అంటారు.
మనం విమర్శ చేసేటప్పుడు హుందాగా ఉండాలి. మీరు పాలసీల మీద విమర్శలు చేయండి, ఏదైనా తప్పు చేసి విమర్శించాలి. అంతేకాని వ్యక్తిగతంగా ఆ వ్యక్తి ఎట్లా మాట్లాడాడంటే నిజంగా మాకు అంత బాధ వేసింది. వాస్తవంగా అయితే అసలు మేము దౌర్జన్యం చేసే చెయ్యాలనే ఆలోచన కూడా మాకు వచ్చింది. కానీ పరిస్థితులు బాగాలేక ఆ రోజు ఆగి మేము ప్రెస్ మీట్లోనే వాళ్ళకి సరైన సమాధానం చెప్పగలిగాము. అయినా కూడా మా మీద కూడా విమర్శలు చేశారు. నేను ఒక ఎస్సీగా ప్రెస్ మీట్ పెట్టి నేను వాళ్ళని విమర్శిస్తే అదే ఎస్సీని మళ్ళీ నా మీద ప్రయోగించారు. మళ్ళీ నా మీద విమర్శలు చేయించి ఒక సోదరుడు మా ఎంపీటీసీ ఒక సోదరుడిని, అదేవిధంగా ఒక ఎస్సీ నాయకుడిని ఆ మీద ప్రెస్ మీట్ పెట్టి మీరు అది తిట్టండి, ఆయన తిట్టండి. అయినా కూడా వాళ్ళు మనల్ని అంత విమర్శలు చేయలేదు. వాళ్ళ మీద ఒత్తిడి. ఆయన రఘుబాబు ఒక ఎస్సీ నాయకుడు ఉండి మాట్లాడుతుంటే మీరు ఆయన ఎందుకు కౌంటర్ చేయరు అని ఎస్సీ మీద ఎస్సీలనే దాడులు పురికొల్పిన సంఘటనలు ఈరోజు తోటపల్లి కుటుంబంలో జరిగినాయి ఈ పోయిన ప్రతిపక్షంలో ఈ ఐదేళ్ల కాలంలో.
ఈ ఐదేళ్ల కాలంలో. ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు కొన్ని రాజకీయ విశ్లేషకులు విశ్లేషణ చేశారు. అది ఎంతటి దారుణమైన పరాజయం జగన్ గారికి రావడానికి గల కారణాలు ఏంటో వివరించగలరా సార్? మీరు సీనియర్ నాయకులు కాబట్టి.
ఇప్పుడు మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అనేది కన్ఫర్మ్.
ఓకే, కారణాలేంటి?
దాంట్లో ఎవరికి ఎటువంటి అనుమానం లేదు. మా కారణాలు అదే. ఇప్పుడు ఈ రాష్ట్రంలో చూస్తే ప్రజావేదిక విధ్వంసం నుంచి అతని పతనం ప్రారంభమైంది. ప్రజావేదికను కూల్చటమే అతని పత పతనానికి నాంది. అదేవిధంగా ఒక ఎస్సీ డాక్టరు కరోనా సమయంలో మాస్కులు ఇవ్వండి అడిగిన దానికి ఆ సుధాకర్ని దళిత డాక్టర్ని తీసుకొచ్చి నడి రోడ్లో గుడ్డలిప్పి కొట్టి పిచ్చోడిని చేసి అతని మరణానికి కారణం అవటం అదొక శాపం. అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఒక ఎమ్మెల్సీ హత్య చేసి అతన్ని తీసుకొచ్చి శవాన్ని డోర్ డెలివరీ చేస్తే ఆయన్ని జైల్లో నుంచి వస్తుంటే ఆయనకు అపూర్వ స్వాగతం ఆ ఎమ్మెల్సీకి.
ఉమ్.
ఇట్లాంటివన్నీ దళితుల్లో చాలా కసిని పెంచినాయి.
కసిరేసింది. ఓకే.
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉంటే మద్యం కానీ, ఇసుక కానీ, గ్రావెల్ కానీ ఒకటే మాఫియా. ఎక్కడ కొండలు కనపడితే ఆ కొండలు దోచేయటం, ఇసుకను దోచేయటం, గ్రావెల్ను దోచేయటం. మన జిల్లాలో చూస్తే క్వాడ్స్ క్వాడ్స్ని అక్రమంగా తరలించి వేల కోట్లు సంపాదించుకున్న నాయకులు, ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా నాటుకుపోయినాయి. పైగా ఈ యొక్క ప్రభుత్వంలో ఎటువంటి ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయాల. ఒక వ్యవస్థని కాదు, అన్ని వ్యవస్థలు పతనం అయిపోయినాయి. ఆఖరికి న్యాయ వ్యవస్థ మీద కూడా దాడి జరిగింది.
ఉమ్.
న్యాయ ఆఖరికి న్యాయమూర్తుల మీద కూడా వాళ్ళు విమర్శలు చేయటం వాళ్ళ పతనానికి కారణమైంది.